Politics తారాస్థాయికి చేరాయి. పోలీసుల విచారణకు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి హాజరయ్యారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని మూడు రోజుల క్రితం ప్రసన్న కుమార్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేయగా ఇవాళ విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. దీంతో నల్లపరెడ్డి విచారణకు అటెండ్ అయ్యారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలపై పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇక ఇటీవల తన వ్యాఖ్యలపై తగ్గేదే లేదన్న ప్రసన్న కుమార్ రెడ్డి తాను చేసిన వ్యాఖ్యలకి కట్టుబడి ఉంటానని ప్రసన్న కుమార్ తెలిపారు. మహిళా ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఇటీవల ప్రసన్న కుమార్ రెడ్డిపై హైకోర్టు సీరియస్ అయింది. ఇదే కేసులో మరో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కి నోటీసులు అందగా ఆయన రేపు కోవూరు పీఎస్ లో విచారణకు హాజరయ్యే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చరిత్ కుమార్ అందిస్తారు. చరిత్ కుమార్, మొత్తానికి ఇటు పోలీసుల విచారణకైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి హాజరయ్యారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Thank you Shalini. ఏదైతే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసినటువంటి అనుచిత వ్యక్తిగత వ్యాఖ్యలపై అయితే మాత్రం కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెల్లూరు రాజకీయాల్లో కొనసాగుతుంది. అయితే మాజీ ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గత కొద్ది రోజుల క్రితం కార్యకర్తల సమావేశంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై అయితే మాత్రం ప్రశాంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో స్పందించి ఎస్పీకి ఫిర్యాదు చేసిన పరిస్థితి. దీనిపై పోలీసులు విచారణకు హాజరు కావాలంటూ, కోవూరు పోలీస్ స్టేషన్ హాజరు కావాలంటూ కూడా ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు అయితే ప్రసన్న కుమార్ రెడ్డికి ఇచ్చారు, ఈ రోజు హాజరు కావాలని. కానీ లాస్ట్ మినిట్ లో కోవూరు పోలీస్ స్టేషన్ కాదు, రూరల్ డిఎస్పీ కార్యాలయం నెల్లూరుకు హాజరు కావాలంటూ కూడా చెప్పడం జరిగింది. విచారణకు పది నిమిషాల ముందే ప్రసన్న కుమార్ రెడ్డి విచారణకు డిఎస్పీ కార్యాలయానికి వచ్చారు. ప్రస్తుతం ప్రసన్న కుమార్ రెడ్డి విచారణ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే కేసులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. ఆయనపై కూడా కేసు నమోదు చేసిన పరిస్థితి. ఆయనకు కూడా పోలీసులు నోటీసులు జారీ చేశారు. రేపు అనగా ఇరవై ఆరో తారీఖున విచారణకు హాజరు కావాలంటూ కూడా పోలీసులు తెలియజేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. అయితే నెల్లూరు రాజకీయాలు కూడా ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొన్న పరిస్థితి. అంటే ఒక మహిళా ఎమ్మెల్యేపై, మహిళా శాసనసభ్యురాలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఆవిడ వీటిపై కొట్ల కొంత సీరియస్ గా తీసుకోవడం, పోలీస్ పోలీసులకు ఫిర్యాదు చేయడం, మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసంపై దాడి జరగడం, ఇంట్లో కూడా పూర్తిగా ధ్వంసం చేయడం. అయితే దీని తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ప్రసన్న కుమార్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అన్ని కూడా నేనేదైతే వ్యాఖ్యలు చేశానో వీటి పట్ల స్పష్టంగా నిలబడి ఉన్నాను, ఎక్కడ వెనక్కి తగ్గే పరిస్థితి లేదంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం. అయితే ఈ ఈ పరిస్థితుల నేపథ్యంలో ఈ రోజు విచారణకు పోలీసులకు ఎలా సహకరించబోతున్నారు, ఎలా ఆయన చేయబోతున్నారు అంటే ప్రధానంగా ఆ రోజు ప్రసన్న